హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో video వచ్చేసి చికెన్ మంచురియా. చికెన్ మంచురియా ఇంట్లోని చాలా సింపుల్గా Tasty గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన చికెన్లోకి రుచి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా మనం చికెన్ తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇవన్నీ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మొత్తం చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఎగ్ తీసుకొని ఎగ్ కూడా వేసుకోవాలి. ఎగ్ ఇలా పగలగొట్టి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టి నాననివ్వాలి. ఇలా పక్కన పెట్టి నాననివ్వడం వల్ల ఈ చికెన్ ముక్కలకి కారం మసాలా బాగా పడుతుంది. అలాగే చికెన్ మంచురియా తినేటప్పుడు చికెన్ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని 1.5 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి ఈ పిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మరీ తిక్కుగా కాకుండా కొంచెం పలచగానే కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ మంచూరియాకి కోసం ఆనియన్స్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ఇవన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా వేసుకోకండి, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే ఈ ఆయిల్ మళ్ళీ మనం యూస్ చేయడానికి పనికిరాదు. అందుకే కొంచెం ఆయిల్ చూసుకొని వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టిన చికెన్ ముక్కల్ని ఇలా పకోడీలాగా వేసుకోవాలి. మరీ దగ్గర దగ్గర కాకుండా కొంచెం దూరంగా ఇలా వేసుకోండి, లేదంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఈ విధంగా పకోడీలాగా వేసుకొని స్టవ్ మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే ఈ చికెన్ ముక్కలు లోపల వరకు బాగా కుక్ అవుతాయి. లేదంటే పైన మాడిపోయి లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ చికెన్ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటేనే చికెను రెండు వైపులా కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇక్కడ చూసారు కదా, చికెన్ అయితే ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు మొత్తం కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ చేసి సేమ్ మళ్ళీ ఇలానే మిగతా చికెన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పకోడీ పక్కన పెట్టి సేమ్ మళ్ళీ అదే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకోవాలి. వేరొక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ క్యాప్సికమ్ లేదని చెప్పేసి నేను క్యాప్సికమ్ వేయలేదు. ఆనియన్స్ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసి ఇవన్నీ కొంచెం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా సాస్ వేసుకోవాలి. ఇంకా soya sauce, green chilli sauce, vinegar ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇక నేను అవన్నీ కూడా ఏమీ వేయలేదండి. సాసులు అయితే టమాటా సాస్ ఒక్కటే వేసాను. ఇవి పిల్లల కోసం చేస్తున్నానని చెప్పి సాసులు అయితే ఏమీ వేయలేదండి. టమాటా సాస్ వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టిన కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని ఇంకొంచెం వాటర్ వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసిన చికెన్ పకోడీ వేసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు అన్నీ వేసిన తర్వాత 1 to 2 minutes వరకు ఇలా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 2 మినిట్స్ వరకు ఉడికించుకోవడం వల్ల చికెన్ ముక్కలు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చికెన్ మంచురియా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం సాసులు అవి ఎక్కువ ఏమీ వేయలేదు కాబట్టి పిల్లలు కూడా చాలా హ్యాపీగా పెట్టవచ్చు. బయట అయితే ఎక్కువగా సాసులు అవి వేసేస్తూ ఉంటారు కాబట్టి బయట food కాకుండా ఇలా ఇంట్లోనే సింపుల్గా చికెన్ మంచురియా చేసి పిల్లలు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా video కానీ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.